పోలీసుల ప్రవర్తన మీద, వారి విధి నిర్వహణలో వ్యవహారం మీద హైకోర్టు చాలాసార్లు అక్షింతలు వేసింది, ఆగ్రహం వ్యక్తం చేసింది, అసంతృప్తి వ్యక్తం చేసింది. అయినా పోలీసులో ఎలాంటి మార్పు రాలేదు అన్నది సుస్పష్టం. అయితే తాజాగా ఏకంగా కోర్టు హాల్లోనే పోలీసులు మితిమీరి ప్రవర్తించడం, ఇది అటు న్యాయ ఇటు అంటే అటు న్యాయ పరిధిలో ఇటు లీగల్గా చాలా తీవ్ర చర్చనీయాంశమైంది. చివరికి ఒక బార్ అసోసియేషన్ కూడా, బార్ అసోసియేషన్కి సంబంధించిన సభ్యులు కూడా రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది. చివరికి కోర్టు హాలులోకి వెళ్ళినటువంటి పోలీసులు యూనిఫామ్ కూడా లేకుండా ఒక వ్యక్తిని ఎత్తుకొని వచ్చిన సంఘటన పెద్ద చర్చకు కారణమైంది. అసలు హైలైట్ నిజంగా. గంజాయి కేసులో నిందితుడిగా ఉన్న ఓ వ్యక్తి సరెండర్ కావడానికి న్యాయస్థానానికి వచ్చి సరెండర్ పిటిషన్ దాఖలు చేశారట. కర్నూలు జిల్లా పత్తికొండ కోర్టులో గంజాయి కేసట, సరెండర్గా వచ్చే కానీ అయ్యాక న్యాయస్థానానికి వచ్చి పిటిషన్ వేశారు. పిటిషన్ వేస్తే దాని మీద కోర్టు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది, న్యాయమూర్తి నిర్ణయం తీసుకోవాలి. అయితే ఆ న్యాయమూర్తి నిర్ణయం ఏంటో అని చెప్పి ఆ బెంచ్ దగ్గర కూర్చొని ఉన్నారు ఈ నిందితుడు. వాళ్ళ న్యాయవాది పిటిషన్ వేశారు, న్యాయమూర్తి నిర్ణయం తీసుకోవాలి. కోర్టు హాల్లో బెంచ్ దగ్గర కూర్చొని ఉన్నారట. మఫ్టీలో ఇద్దరు ఎస్ఐలు వచ్చారట, నేరుగా కోర్టు హాల్లోకి ప్రవేశించారట. నిందితుడి చొక్కా పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయారట. వావ్, ఇవన్నీ మనం సినిమాల్లోనే చూస్తాం. కోర్టు హాల్లోకి రావడం ఏంటి, తీసుకెళ్లడం ఏంటి అని చెప్పి ఇద్దరు న్యాయవాదులు అడ్డుకున్నారట. ఆ న్యాయవాదులను నెట్టి అవతల పడేసి జీపులో ఆ నిందితుని ఈడ్చుకొని వెళ్ళిపోయారట. ఈ ఘటన కర్నూలు జిల్లా పత్తి పత్తికొండలో కలకలం రేపింది. చిప్పగిరి మండలం దేగులపాడుకు చెందిన శివయ్య పొలంలో గంజాయి సాగు చేస్తూ ఉన్నాడు. మూడు రోజుల కిందట చిప్పగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీంతో అతడు భయపడి పత్తికొండ కోర్టులో సరెండర్ కావడానికి వెనక వైపు నుంచి గోడ దూకి వచ్చాడట. వెంటనే న్యాయవాది ద్వారా పిటిషన్ దాఖలు చేశాడు. దానిపైన న్యాయమూర్తి నిర్ణయం తీసుకోవాల్సి ఉండగా అంతలోనే చిప్పగిరి, పత్తికొండ ఎస్ఐలు విజయ్ కుమార్, సతీష్ కుమార్ మఫ్టీలో కోర్టు హాల్లోకి దూసుకుని వచ్చారట. అక్కడే బెంచ్ దగ్గరలో కూర్చున్న శివయ్యను బలవంతంగా బయటకు లాక్కొని వెళ్ళారట. ఇలా తీసుకెళ్ళకూడదు, ఇది కోర్టు ప్రాంగణం, అసలు మీరు రానే రాకూడదు, ఈ విధంగా తీసుకెళ్ళకూడదు అని న్యాయవాదులు అడ్డుకుంటే వాళ్ళను పక్కకు నెట్టేసి జీపులో ఎత్తుకొని వెళ్ళిపోయారట.
కోర్టు ప్రాంగణంలో ఉన్న వారిని అరెస్టు చేయకూడదన్న నిబంధనలను పోలీసులు గాలికొదిలేశారట. కనీసం యూనిఫామ్ లేకుండా అక్రమంగా కోర్టు హాల్లోకి ప్రవేశించి న్యాయస్థానాన్ని అగౌరవపరిచిన తీరు రాష్ట్రంలో ఒక అఖిల దుర్మార్గానికి అద్దం పడుతుంది అని పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. ఈ ఎస్ఐల ప్రవర్తన చూసి న్యాయవాదులు దిగ్భ్రాంతికి గురయ్యారట, విస్మయానికి గురయ్యారట. మామూలుగా న్యాయస్థానాలు కదా దిగ్భ్రాంతికి, విస్మయానికి, ఆశ్చర్యానికి, అసహనానికి గురవ్వాలి. ఈసారి న్యాయవాదులు కూడా విస్మయానికి గురయ్యారట. వాళ్ళపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాల్సిందేనని చెప్పి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారట. వాహన రాకపోకలు స్తంభించిపోయాయట. అక్కడికక్కడ పోలీసు అధికారులు చేరుకొని ఎస్ఐలపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో నిరసన విరమించారట. పోలీసుల తీరుపై బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు డిఎస్పి వెంకట్రామయ్యకు ఫిర్యాదు చేశారట. కోర్టు హాల్లోకే వచ్చేసి ఎత్తుకొని వెళ్ళిపోయిందట.